Hello friends, last వీడియోలో మనము ఫిఫ్త్ క్లాస్ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్లో గుణిజాలు కారణాంకాలు అనే లెసన్కి సంబంధించి సంఖ్యల వర్గీకరణ, కేవలం ఆ లెసన్లో మనకి ప్రధాన సంఖ్య సంయుక్త సంఖ్య ఇచ్చాడు, కానీ మనం సంఖ్యల వర్గీకరణ సరి సంఖ్య, బేస్ సంఖ్య, అలాగే ప్రధాన సంఖ్య, కవల ప్రధాన సంఖ్యలు, అలాగే సాపేక్ష ప్రధాన సంఖ్యలు, పరిపూర్ణ సంఖ్యలు ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. ఓకే, సో మనకి ఇక్కడ నెక్స్ట్ కాన్సెప్ట్ చూసుకున్నట్లయితే దీంట్లో ఉమ్మడి గుణిజాలు ఉందండి. సో ఉమ్మడి గుణిజాలను బేస్ చేసుకుని మనకి కసాగు ఇవ్వడం జరిగింది. ఇక్కడ నెక్స్ట్ కాన్సెప్ట్ మనకి ఉమ్మడి గుణిజాలు. సో ఉమ్మడి గుణిజాలను బేస్ చేసుకుని మనకి ఏమిచ్చారంటే LCM కసాగు ఇవ్వడం జరిగింది. సో ఆ రెండు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, సో ఇక్కడ ఉమ్మడి గుణిజాలు అంటే ఏంటండి, ఇక్కడ మనకి ఇక్కడ రెండు లేదా అంతకంటే ఎక్కువ సంఖ్యలు తీసుకున్నప్పుడు ఆ సంఖ్యల యొక్క గుణిజాల్లో ఉమ్మడి గుణిజాలు మనం తీసుకోవాలి. For example two four six ఒక త్రీ నెంబర్స్ తీసుకున్నాను. వీటికి గుణిజాలు తీసుకుందాం. రెండుకి గుణిజాలు తీసుకుంటే రెండు ఒకట్ల రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు, రెండు నాలుగు ఎనిమిది, రెండు ఐదులు పది, సో పన్నెండు, పద్నాలుగు, పదహారు ఇలా ఉంటూ ఉంటాయి. నెక్స్ట్ నాలుగుకి అయితే నాలుగు ఒకట్ల నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, నాలుగు మూడుల పన్నెండు, నాలుగు నాలుగు పదహారు, నాలుగు ఐదులు ఇరవై, నాలుగు ఆరులు ఇరవై నాలుగు ఇలా ఉంటూ ఉంటాయి. ఆరుకైతే ఆరు ఒకట్ల ఆరు, ఆరు రెండుల పన్నెండు, ఆరు మూడుల పద్దెనిమిది, ఆరు నాలుగుల ఇరవై నాలుగు, ఆరు ఐదుల ముప్పై, సో ఇలా ఉంటూ ఉంటాయి. ఇక్కడ మనం తీసుకున్న సంఖ్యలు ఏంటండి, రెండు, నాలుగు, ఆరు. ఈ మూడు సంఖ్యలకి గుణిజాలు రాసుకున్నాం మనం. ఈ గుణిజాల్లో ఉమ్మడి గుణిజాలు చూద్దాం. ఇక్కడ ఉమ్మడి గుణిజాలు అంటే మూడింట్లో కూడా ఉండాలండి. ఇక్కడ చూడండి, మూడింట్లో మనకి ఫస్ట్ వన్ ట్వెల్వ్ ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. నెక్స్ట్ చూడండి ఇక్కడ ఏముంది, దీంట్లో ట్వంటీ ఫోర్ ఉందండి, ఇక్కడ ట్వంటీ ఫోర్ ఉంది. సో రెండు ఎక్కల్లో కూడా మనకి ఇక్కడ నెక్స్ట్ పద్దెనిమిది, ఇరవై, ఇరవై రెండు, ఇరవై నాలుగు ఇక్కడ కూడా వస్తుంది ఇరవై నాలుగు. ఆ నెక్స్ట్ ఏ సంఖ్య వస్తుంది చెప్పగలరా మీరు? మరి ఇక్కడ రెండు నాలుగు ఆరుకి ఉమ్మడి గుణిజాలు చూడండి, ఉమ్మడి గుణిజాలు. సో ఈ ఉమ్మడి గుణిజాలు ఫస్ట్ గుణిజం ఏమొచ్చిందండి, పన్నెండు వచ్చింది. రెండవది ఇరవై నాలుగు వచ్చింది. మూడవది ఏమొస్తుంది చెప్పగలరా? మూడవది ఏమొస్తుందంటే ఫస్ట్ ఉమ్మడి గుణిజం ఏమొచ్చిందండి, పన్నెండు వచ్చింది. ఆ పన్నెండుకి అదే పన్నెండు కలపడం వల్ల రెండవ గుణిజం వస్తుంది. ఆ రెండవ గుణిజానికి ఫస్ట్ వచ్చే గుణిజాన్ని కలపడం వల్ల మూడవ గుణిజం వస్తుంది. మళ్ళీ ఆ మూడవ గుణిజానికి ఫస్ట్ వచ్చే గుణిజం కలపడం వల్ల నాలుగవ గుణిజం, ఏ గుణిజం, ఉమ్మడి గుణిజం అనేది వస్తుంది. ఓకే, సో అలా తీసుకుంటే మనకి చాలానే వస్తాయి. అయితే ఉమ్మడి గుణిజాలు చూడండి, ఇక్కడ రెండు నాలుగు ఆరు ఈ మూడు సంఖ్యలకి ఉమ్మడి గుణిజాలు పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు, నలభై ఎనిమిది, అరవై, నెక్స్ట్ డెబ్బై రెండు ఇలా ఉంటాయండి. అయితే వీటిలో ఇవన్నీ ఉమ్మడి గుణిజాలే. ఈ ఉమ్మడి గుణిజాలు ఎప్పుడు కూడా ఎండ్ అవ్వండి. ఈ ఉమ్మడి గుణిజాల్లో కనిష్ట ఉమ్మడి గుణిజం అంటే చిన్నది, చిన్నదే చూడండి ఇక్కడ ఈ గుణిజాలన్నింటిలో చిన్నదేదండి పన్నెండు. సో దీన్ని మనం ఏమంటామంటే కనిష్ట, ఏ గుణిజాలు ఇవి? ఉమ్మడి గుణిజాలు కాబట్టి కనిష్ట ఉమ్మడి గుణిజం అంటాం. ఈ చిన్నదాన్ని ఏమంటాం? కనిష్ట ఉమ్మడి గుణిజం. కనిష్ట అనే పదానికి ఇంగ్లీష్లో ఏమంటాం అంటే లీస్ట్ అంటామండి. ఉమ్మడి అనే పదానికి కామన్ అంటాం. గుణిజంకి ఏమంటామండి? మల్టిపుల్ అంటాం. అంటే LCM. ఈ ఉమ్మడి గుణిజాలు తీసుకున్నప్పుడు ఈ ఉమ్మడి గుణిజాల్లో అతి చిన్న గుణిజం లేదా అతి కనిష్ట గుణిజాన్ని మనం ఏం చెప్పుకోవచ్చు అంటే ఈ మూడు సంఖ్యలకి ఎల్సిఎంగా చెప్పుకోవచ్చు. సో LCM చేయడానికి ఇది ఒక పద్ధతి అండి. ఇచ్చిన సంఖ్యలకి గుణిజాలు రాసి ఆ గుణిజాల్లో ఉమ్మడి గుణిజం తీసుకొని ఆ ఉమ్మడి గుణిజాల్లో కనిష్ట ఉమ్మడి గుణిజాన్ని తీసుకున్నట్లయితే ఆ కనిష్ట ఉమ్మడి గుణిజం ఏమవుతుందంటే ఇక్కడ రెండు నాలుగు ఆరులకి కసాగు కనిష్ట సామాన్య గుణిజం. ఉమ్మడి గుణిజం అన్నా సామాన్య గుణిజం ఒకటే. ఓకే, సో కనిష్ట సామాన్య గుణిజం ఏంటంటే అది పన్నెండు లేదా LCM లీస్ట్ కామన్ మల్టిపుల్ ఎంత అవుతుందండి? పన్నెండు అవుతుంది. సో LCM చేయడానికి చాలా పద్ధతులు ఉంటాయి. సో ఫిఫ్త్ క్లాస్ విద్యార్థులను బేస్ చేసుకుని మనకి ఏ విధంగా ఇచ్చారంటే ఇక్కడ ఉమ్మడి గుణిజాలను బేస్ చేసుకుని ఇవ్వడం జరిగిందండి. అయితే మనం ఎల్సిఎంకి సంబంధించిన ప్రతి పద్ధతి కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, సో అందులో మనకి చాలా షార్ట్ కట్స్ వస్తాయి. మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చేయడానికి ఈ పద్ధతి అనుకూలంగా ఉండదండి. సో ఇచ్చిన ప్రతి సంఖ్యకి LCM చేయాలంటే ఇలాగ గుణిజాలన్నీ రాసుకొని ఈ గుణిజాల్లో ఉమ్మడి గుణిజం చూసుకోవడం మనకు కష్టం అవుతుంది. కాబట్టి ఒక ప్రాబ్లం తీసుకుందాం. ఆ ప్రాబ్లంకి LCM అనేది ఎన్నెన్ని విధాలుగా చేయాలో చూద్దాం. ఓకే, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో మనము ఎల్సిఎంని ఉమ్మడి గుణిజాల పద్ధతిలో చేసినట్లయితే చాలా టైం వేస్ట్ అవుతుంది. సో ఎల్సిఎంకి సంబంధించి చాలా పద్ధతులు ఉంటాయి. సో ఒక్కొక్క పద్ధతి ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఒక ఎగ్జాంపుల్ తీసుకుందామండి. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు ఎనిమిది పన్నెండు ఈ మూడు సంఖ్యలకి మనము LCM ఫైండ్ చేద్దాం. ఏంటండి L C M, least common multiple. So first పద్ధతి ఏంటండి? ఉమ్మడి గుణిజాల పద్ధతి చేద్దామా? సో ఫస్ట్ పద్ధతి మెథడ్ వన్ అండి ఇది. So four eight twelve four టేబుల్లో మనకు గుణిజాలు ఏమొస్తాయి చూడండి. నాలుగు ఒకటి నాలుగు, నాలుగు ఎనిమిది, నాలుగు మూడు పన్నెండు, నాలుగు నాలుగు పదహారు, నాలుగు ఐదు ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఎనిమిది ఇలా వస్తాయండి. నెక్స్ట్ ఎనిమిది ఎనిమిది ఎక్కడైతే ఎనిమిది పదహారు ఇరవై నాలుగు ముప్పై రెండు నలభై. నెక్స్ట్ పన్నెండు ఎక్కడైతే పన్నెండు ఇరవై నాలుగు ముప్పై ఆరు నలభై ఎనిమిది అరవై. సో ఇవి గుణిజాలు. ఈ మూడు గుణిజాల్లో ఉమ్మడి గుణిజాల్లో ఫస్ట్ ఏ గుణిజం స్టార్ట్ అవుతుందో అదే మనకి LCM అవుతుంది. చూడండి మూడిట్లో ఉమ్మడి గుణిజాలు ఏమున్నాయి? ఇక్కడ ఇరవై నాలుగు ఉందండి. సో ఇరవై నాలుగు ఇరవై నాలుగు అంటే ఈ మూడింటికి ఉమ్మడి గుణిజాల్లో ఫస్ట్ గుణిజం ఏది స్టార్ట్ అయిందండి? ఇరవై నాలుగు స్టార్ట్ అయింది.
ఓకే, సో ఉమ్మడి గుణిజాలు మనకి ఇరవై నాలుగు అవుతుంది. సెకండ్ వన్ ఏమవుతుందండి, దీనికి ఫస్ట్ ఉమ్మడి గుణిజం ఏదైతే వచ్చిందో అది యాడ్ చేయడమే. ఇరవై నాలుగు ప్లస్ ఇరవై నాలుగు నలభై ఎనిమిది, ఇది రెండవ గుణిజం. మూడవ గుణిజం అయితే ప్లస్ ఇరవై నాలుగు డెబ్బై రెండు అవుతుంది. నాలుగవ గుణిజం అయితే ప్లస్ ఇరవై నాలుగు ఎంత అవుతుందండి, తొంభై ఆరు అవుతుంది. సో ఇలా ఉంటూ ఉంటాయి. వీటిలో మనకి చిన్నది, అతి చిన్న ఉమ్మడి గుణిజం మనం ఏమంటామంటే కనిష్ట సామాన్య గుణిజంగా చెప్పుకుంటాం. దాన్ని మనము ఎల్సిఎంగా చెప్పుకుంటాం. ఓకే, ఇది మనకు తెలిసిన పద్ధతే. ఇది మెథడ్ వన్ అండి. సో మెథడ్ టూ చూద్దాం. మెథడ్ టూ ఎక్కువగా ఉపయోగిస్తుంటారు అందరూ కూడా. మెథడ్ టూ ఏంటంటే స్టెప్స్ పద్ధతి అండి. ఇక్కడ నాలుగు ఎనిమిది పన్నెండు ఈ మూడు కూడా ఏ సంఖ్యతో అయితే డివిజన్ అవుతాయో ఆ సంఖ్యతో మనము డివిజన్ చేసుకుంటూ రావాలి. అయితే ఇక్కడ మనం యూజ్ చేయాల్సింది ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎల్సిఎంలో ఎప్పుడైనా సరే మనం ఉపయోగించాల్సిన సంఖ్యలు ప్రధాన సంఖ్యలు. ఏంటండి ప్రధాన సంఖ్యలు? ప్రధాన సంఖ్యలు ఏంటండి? రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు, పదమూడు, పదిహేడు, పంతొమ్మిది ఇలా ఉంటాయండి. సో వీటిని మాత్రం ఉపయోగించాలి. వీటిని ఉపయోగించుకుని ఇంకేదైనా ఉపయోగిస్తే రాదా అంటే రావచ్చు, కొన్ని కొన్ని సందర్భాల్లో వస్తుందేమో కానీ మనకి కొన్ని కొన్ని సందర్భాలు రాకపోవడానికి కూడా అవకాశం ఉందండి. ఇక్కడ నాలుగు ఎనిమిది పన్నెండు ఈ మూడు సంఖ్యలు నాలుగుతో డివిజన్ అవుతాయి. నాలుగుతో చేయకూడదంటే చేయొచ్చు, చేసిన ఆన్సర్ రావచ్చు, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో ఆన్సర్ రాదు. కాబట్టి ఎల్సిఎం స్టెప్స్ మెథడ్ చేసినప్పుడు మనం ఉపయోగించాల్సిన సంఖ్యలు ఎప్పుడూ కూడా ప్రధాన సంఖ్యలు. సో ఫస్ట్ చూడండి, నాలుగు ఎనిమిది పన్నెండు ఈ మూడు ఇక్కడ ఏ సంఖ్యతో డివిజన్ అవుతుంది చూడండి. ఈ ప్రధాన సంఖ్యలో ఏ సంఖ్యతో డివిజన్ అవుతుంది? రెండుతో డివిజన్ అవుతుంది. రెండు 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 నాలుగులు రెండు ఆరులు. నెక్స్ట్ రెండు నాలుగు ఆరు ఏ టేబుల్స్ చూడండి, ఏ ప్రధాన సంఖ్య రెండుతో మళ్ళీ డివిజన్ అవుతాయి. రెండు ఒకట్లు, రెండు రెళ్ళు, రెండు మూడు. నెక్స్ట్ ఒకటి ఒకటి వదిలేయండి, మిగతా రెండు రెండు సంఖ్యలు చూడండి, రెండు మూడు. ఈ రెండు మూడు ఏ సంఖ్యతో డివిజన్ అవుతాయి? ఇంకే సంఖ్యతో డివిజన్ అవ్వవు. అంటే ఇక్కడ ఏం చేయొచ్చు మనము, రెండు ఇంటూ రెండు ఇంటూ ఒకటి వదిలేయండి. సో రెండు ఇంటూ మూడు, రెండు రెళ్ళ నాలుగు, నాలుగు మూడుల పన్నెండు, పన్నెండు మూడుల సారీ రెండు రెళ్ళ నాలుగు, నాలుగు రెళ్ళ ఎనిమిది, ఎనిమిది మూడుల ఇరవై నాలుగు. ఎంతండి ఇరవై నాలుగు. అంటే ఇక్కడ నాలుగు ఎనిమిది పన్నెండుకి ఎల్సిఎం ఏమొచ్చిందండి? ఇరవై నాలుగు అనేది వచ్చింది. ఓకే, ఇది రెండవ పద్ధతి. చాలా వరకు ఎక్కువ మంది ఇదే పద్ధతి ఉపయోగిస్తుంటారు, స్టెప్స్ పద్ధతి. అయితే మెథడ్ త్రీ చూడండి. మెథడ్ త్రీ ఏంటంటే ఇక్కడ నాలుగు ఎనిమిది పన్నెండు ఈ మూడు సంఖ్యల్లో గరిష్ట సంఖ్య ఏదండి? గరిష్ట సంఖ్య ఏదండి? పన్నెండు, అంతేనా? ఈ పన్నెండు మిగిలిన సంఖ్యల్లో ఏ ఏ సంఖ్యతో డివిజన్ అవుతుందో ఆ సంఖ్యలు క్యాన్సిల్ చేసేయండి. ఏ సంఖ్యతో డివిజన్ అవుతుంది చూడండి, నాలుగుతో డివిజన్ అవుతుందా పన్నెండు? నాలుగు మూడుల పన్నెండు, కాబట్టి నాలుగుని క్యాన్సిల్ చేసి ఎనిమిదితో డివిజన్ అవుతుందా? అవడం లేదు. అప్పుడు మనం ఏం చేయాలంటే కేవలం ఈ ఎనిమిది పన్నెండు తీసుకొని ఈ స్టెప్స్ పద్ధతి చేసుకుంటే చాలు. చూడండి, ఎనిమిది పన్నెండు ఏ టేబుల్ డివిజన్ అవుతాయి? నాలుగుతోటే, సారీ రెండుతోటే. ప్రధాన సంఖ్యలో మనం తీసుకోవాలి, రెండుతో డివిజన్ అవుతాయి. సో రెండు నాలుగులు రెండు ఆరులు. నెక్స్ట్ నాలుగు ఆరు దేంతో రెండు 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 మూడు, ఇంకేమైనా డివిజన్ అవ్వ కదా. చూడండి, రెండు రెండు నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, ఎనిమిది మూడు ఇరవై నాలుగు. సో LCM ఎంత ఉందండి? ఇరవై నాలుగు అనేది అయింది. రెండవ పద్ధతికి మూడవ పద్ధతికి పెద్ద తేడా ఏమి ఉండదండి. రెండవ పద్ధతిలో అన్ని సంఖ్యలు తీసుకుంటాం. మూడవ పద్ధతికి వచ్చేసరికి ఏంటంటే ఈ గరిష్ట సంఖ్య మిగిలిన సంఖ్యల్లో ఏ సంఖ్యతో డివిజన్ అవుతుందో ఆ సంఖ్యలు వదిలేసి రిమైనింగ్ సంఖ్యలు తీసుకొని మనం ఏం చేయాలంటే LCM చేసుకోవాలి. ఇది మూడవ పద్ధతి. నాలుగవ పద్ధతి చూద్దాం. మెథడ్ ఫోర్లో ఏం లేదండి. ఇచ్చిన సంఖ్యలు ఏంటంటే ఇక్కడ నాలుగు ఎనిమిది పన్నెండు, నాలుగు ఎనిమిది పన్నెండు. ఓకే, ఇందులో గరిష్ట సంఖ్య ఏదండి? పన్నెండు, అంతేనా? సో దాన్ని రౌండ్ చేస్తుంది. మిగిలిన సంఖ్యల్లో ఏ సంఖ్యతో పన్నెండు డివిజన్ అవుతుందో ఆ సంఖ్య క్యాన్సిల్ చేసేయండి. నాలుగుతో డివిజన్ అవుతుంది కదా, క్యాన్సిల్ చేసేయండి. మనం మెథడ్ త్రీ కూడా సేమ్ అలానే చెప్పుకున్నాం, కానీ దానికి దీనికి చిన్న తేడా ఉంటుంది, అదేంటి చూసుకుంటే సరిపోతుంది అక్కడ. మిగిలిన సంఖ్యలు ఏంటంటే ఇక్కడ ఎనిమిది పన్నెండు. ఈ ఎనిమిది పన్నెండు గరిష్టంగా ఏ సంఖ్యతో డివిజన్ అవుతాయి? ఇక్కడ మీరు ప్రధాన సంఖ్య తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ ఎనిమిది పన్నెండు గరిష్టంగా ఏ సంఖ్య యొక్క కారణాంకాలు చూసుకోండి. దేనికి కారణాంకాలు చూడండి, సారీ గుణిజాలు చూడండి. ఇవి ఎనిమిది పన్నెండు ఏ సంఖ్య గుణిజాలు? ఒకటితో డివిజన్ అవుతాయి, రెండుతో డివిజన్ అవుతాయి, మూడుతో అవ్వు, నాలుగుతో అవుతుంది, ఇంక దేంతో అవ్వు. అంటే గరిష్టంగా దేంతో డివిజన్ అవుతున్నాయి? నాలుగుతో డివిజన్ అవుతున్నాయి. అప్పుడు ఈ పన్నెండు అలానే ఉంచండి. ఈ సంఖ్యను ఏం చేయాలంటే నాలుగు ఇంటూగా తీసుకోండి. నాలుగు రెండు. ఏ సంఖ్యతో డివిజన్ చేసి డివిజన్ చేసాం మనం? నాలుగుతో చేసాం. ఆ నాలుగు వదిలేసి రిమైనింగ్ సంఖ్యతో ఈ మిగిలిన పన్నెండు గుణించిస్తే చాలు, అదే మనకి LCM వచ్చేస్తుంది. రెండు పన్నెండులు ఇరవై నాలుగు. ఏం చేశాను? ఇచ్చిన మూడు సంఖ్యల్లో గరిష్ట సంఖ్యను తీసుకున్నాం. ఆ గరిష్ట సంఖ్య రిమైనింగ్ సంఖ్యల్లో ఏ ఏ సంఖ్యతో డివిజన్ అవుతుందో ఆ సంఖ్యలు క్యాన్సిల్ చేస్తాం. సో నాలుగు డివిజన్ అయింది కాబట్టి నాలుగు క్యాన్సిల్ చేస్తామండి. ఇంకా ఎనిమిది ఉంది. ఈ ఎనిమిది పన్నెండు ఈ రెండు సంఖ్యలు గరిష్టంగా ఏ సంఖ్యకి గుణిజాలు? ఈ రెండు సంఖ్యలకి కారణాంకం తీసుకుందాం, ఉమ్మడి కారణాంకం. సో ఒకటి కారణాంకం అవుతుంది, రెండు అవుతుంది, అలాగే నాలుగు అవుతుంది. ఈ కారణాంకాల్లో నాలుగుకి ఈ రెండు కూడా గుణిజాలు అవుతాయి, అంతేనా? అప్పుడు ఈ ఎనిమిదిని నేను నాలుగు ఇంటూ రెండుగా రాశానండి. గరిష్ట సంఖ్యను రాయకూడదు, అలాగే వదిలేయండి. ఈ రెండు సంఖ్యలు గరిష్టంగా నాలుగుతో డివిజన్ అవుతున్నాయి కాబట్టి ఆ మిగిలిన సంఖ్యని నాలుగు ఇంటూ రెండుగా రాశాను. అందులో నాలుగును వదిలేసి నాలుగుని క్యాన్సిల్ చేసి రిమైనింగ్ సంఖ్యతో ఈ సంఖ్యను కనుక గుణిస్తే మనకి LCM అనేది వస్తుంది. ఓకే, ఇది మెథడ్ ఫోర్ అండి. నెక్స్ట్ మెథడ్ ఫైవ్ చూడండి. ఫోర్ ఎయిట్ ట్వెల్వ్. ఇది ఈజీ అండి, చిన్న చిన్న సంఖ్యలకి మనకి ఈ మెథడ్ బాగా యూజ్ అవుతుంది. ఇందులో గరిష్ట సంఖ్య ఏదండి? పన్నెండు. సో పన్నెండు యొక్క గుణిజాలు రాయండి. పన్నెండు గుణిజాలు ఏమవుతాయండి? పన్నెండు ఒకటిలో పన్నెండు, పన్నెండు రెండు ఇరవై నాలుగు, పన్నెండు మూడు ముప్పై ఆరు, పన్నెండు నాలుగు నలభై ఎనిమిది ఇలా ఉంటూ ఉంటాయండి. ఫస్ట్ ఒక ఫైవ్ లేదా సిక్స్ రాస్తే చాలు, ఇంకెక్కువ అవసరం లేదు. ఒకవేళ అప్పటికి ఆ ఫైవ్ సిక్స్ రాసుకున్నప్పుడు మనకి LCM తెలియకపోతే ఇంకొక ఫైవ్ రాసుకుంటే మంచిది. ఫస్ట్ ఇక్కడ ఫోర్ రాశాను నేను. ఇక్కడ చెక్ చేద్దాం. ఈ ఫోర్లో LCM వచ్చిందనుకోండి పర్వాలేదు, LCM రాకపోతే నెక్స్ట్ సంఖ్య తీసుకుందాం మనం. అందులో ఫస్ట్ సంఖ్య చూడండి పన్నెండు. ఈ పన్నెండు అనేది ఇక్కడ ఇచ్చిన మూడు సంఖ్యలతో డివిజన్ అవుతుందా?
చూడండి, మూడు సంఖ్యలతో డివిజన్ అవుతుందా? లేదు. గరిష్ట సంఖ్య పన్నెండు కదా, ఈ పన్నెండుతో డివిజన్ సంఖ్య ఏది ఉందండి? ఇక్కడ నాలుగు ఉంది. ఈ నాలుగు కూడా వదిలేయండి, రిమైనింగ్ రెండు సంఖ్యలు తీసుకోండి. ఈ రెండు సంఖ్యల్లో ఈ ఎనిమిదితో డివిజన్ అవుతుందా? పన్నెండు అవడం లేదు, ఎనిమిదితో అవ్వదు, పన్నెండుతో అవుతుంది. మనకేంటి ఇక్కడ ఇచ్చిన మూడు సంఖ్యలతో డివిజన్ అవ్వాలి, లేదా ఈ నాలుగు వదిలేసి రిమైనింగ్ రెండు సంఖ్యలతోనే డివిజన్ అవ్వాలి. నాలుగుతో పన్నెండు డివిజన్ అవుతుంది, ఎనిమిదితో అవ్వదు, పన్నెండుతో అవుతుంది. ఒక్క సంఖ్యతో అవ్వకపోయినా LCM కాదు మనకి. నెక్స్ట్ నాలుగుతో ఇరవై నాలుగు అవుతుందండి, ఎనిమిదితో ఇరవై నాలుగు అవుతుంది, పన్నెండుతో ఇరవై నాలుగు అవుతుంది. లేదా నాలుగు వదిలేసిన తర్వాత ఈ రెండు సంఖ్యలకి మనకి మిగిలే ఈ ఎనిమిది పన్నెండు ఈ రెండు సంఖ్యలతో డివిజన్ అయ్యే సంఖ్య ఎనిమిదితో ఇరవై నాలుగు డివిజన్ అవుతుంది, పన్నెండుతో ఇరవై నాలుగు డివిజన్ అవుతుంది. అంటే LCM ఏమవుతుంది? ఇరవై నాలుగు అనేది అవుతుంది. ఏం లేదు, ఇచ్చిన సంఖ్యల్లో గరిష్ట సంఖ్యకు మనం గుణిజాలు రాసుకున్నట్లయితే ఈ గరిష్ట సంఖ్య ఏంటంటే ఇక్కడ పన్నెండే కదా. సో పన్నెండు గుణిజాలు పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు, నలభై ఎనిమిది, అరవై ఇలా ఉంటూ ఉంటాయండి. ఈ సంఖ్యల్లో ఈ నాలుగు ఎందుకు క్యాన్సిల్ చేస్తాను నేను? గరిష్ట సంఖ్య పన్నెండింటికి ఈ నాలుగు డివిజన్ అవుతుంది, పన్నెండు అనేది నాలుగుతో డివిజన్ అవుతుంది, నాలుగు యొక్క గుణిజం పన్నెండు కాబట్టి నాలుగు క్యాన్సిల్ చేస్తాను. ఈ పన్నెండు అనేది ఎనిమిదితో డివిజన్ అవ్వదు, అందుకే ఇది క్యాన్సిల్ చేయలేదు నేను. ఓకే, ఇప్పుడు మిగిలిన ఈ రెండు సంఖ్యలు చెక్ చేసుకుంటే చాలు. ఈ రెండు సంఖ్యల్లో ఈ ఇది పన్నెండు యొక్క గుణిజాలు రాశాం కాబట్టి ఈ సంఖ్యలన్నీ పన్నెండుతో భాగించబడతాయి. మరి మిగిలింది ఏంటి? ఎనిమిది. ఎనిమిదితో భాగించబడే సంఖ్య ఏదైతే ఉంటుందో ఫస్ట్ సంఖ్య అదే మనకి LCM అవుతుంది. పన్నెండు ఎనిమిదితో భాగించబడదు అంటే ఇది LCM కాదు. ఇరవై నాలుగు ఎనిమిదితో భాగించబడుతుంది కాబట్టి ఇదే మనకి ఏమవుతుంది? LCM అనేది అవుతుంది. ఓకే, ఇది మెథడ్ ఫైవ్ అండి. సో మెథడ్ సిక్స్ కూడా ఉంటుంది. మెథడ్ సిక్స్ ఏంటంటే ఇక్కడ మనకి ప్రధాన కారణాంకాల లబ్ధంగా రాసి చేయాలి అది. సో ప్రధాన కారణాంకాల లబ్ధం అనే కాన్సెప్ట్ ఒకటి ఉంటుంది మనకి ఇదే లెసన్లో. అది ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత LCM HCF రెండు కలిపి మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఏ పద్ధతిలోనా? ప్రధాన కారణాంక పద్ధతిలో. ఓకే, సో ఇక్కడ వరకు అయితే మనకి LCM కి సంబంధించిన ఐదు పద్ధతులు అండి. ఈ ఐదు పద్ధతుల్లో మీకు ఏది ఈజీ అనిపిస్తే ఆ పద్ధతిలో ప్రాక్టీస్ చేయండి. ఫిఫ్త్ క్లాస్ మ్యాథ్స్ టెక్స్ట్ బుక్లో మనకి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కసాకు సంబంధించి. సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ ఐదు మెథడ్లో మీకు ఏ మెథడ్ ఈజీగా అనిపించింది ఆ మెథడ్లో ప్రాక్టీస్ చేయండి. సో అలా ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా వస్తుంది. అయితే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ మనకి ఒకే మెథడ్లో చేయలేకపోవచ్చు, ఇంకొక మెథడ్ యూజ్ చేయాలి. కాబట్టి మనకి మనకి వీలైనంత వరకు కూడా ఈ ఐదు మెథడ్లు గుర్తుపెట్టుకుంటే మంచిదే మనకి. ఓకే, ఉమ్మడి కారణాంకాలు, సో దాన్ని బేస్ చేసుకుని ఉన్న గసాబా, ఈ రెండు ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. ఉమ్మడి కారణాంకాలు. సో ఉమ్మడి కారణాంకాలు అంటే ఏంటంటే ఇక్కడ మనకి ఉమ్మడి గుణిజాలు ఏం చేసామండి, ఒక రెండు మూడు సంఖ్యలు తీసుకున్నాం. ఆ రెండు మూడు సంఖ్యలకి కూడా మనం ఏం తీసుకున్నామంటే గుణిజాలు తీసుకున్నాం. ఆ గుణిజాల్లో కనిష్ట గుణిజాన్ని మనం ఏం చెప్పుకున్నామంటే కసాగుగా లేదా కనిష్ట సామాన్య గుణిజంగా చెప్పుకున్నాం. సేమ్ కాన్సెప్ట్ అండి ఇక్కడ కూడా. ఫస్ట్ మనం ఇక్కడ ఒక రెండు సంఖ్యలు తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ పన్నెండు, నెక్స్ట్ పద్దెనిమిది. ఈ రెండు సంఖ్యలకి ఉమ్మడి కారణాంకాలు రాద్దాం. ముందు కారణాంకాలు రాద్దాం, తర్వాత ఉమ్మడి కారణాంకాలు రాద్దాం. సో పన్నెండుకి కారణాంకాలు తీసుకోండి. పన్నెండు ఏ ఎక్కడంలో డివిజన్ అవుతుంది చూడండి. పన్నెండు ఒకట్ల పన్నెండు, నెక్స్ట్ రెండు తోటి రెండు ఆరుల పన్నెండు, మూడు నాలుగుల పన్నెండు, నాలుగు మూడుల పన్నెండు, ఆరు రెండుల పన్నెండు, నెక్స్ట్ పన్నెండు ఒకట్ల పన్నెండు. నెక్స్ట్ పద్దెనిమిదికి అయితే ఒకటి రెండు మూడు ఆరు తొమ్మిది పద్దెనిమిది, అంతేనా? అంటే మనం తీసుకునే సంఖ్యలు ఏ ఏ సంఖ్యలతో డివిజన్ అవుతున్నాయో, ఏ ఏ సంఖ్యలతో విశేషంగా భాగించబడుతున్నాయో ఆ సంఖ్యలు తీసుకున్నాం. ఇవన్నీ ఏంటండి? కారణాంకాలు. ఇవన్నీ కూడా ఏంటి? పన్నెండుకి కారణాంకాలు ఇవి, పద్దెనిమిదికి కారణాంకాలు ఇవి. కారణాంకాలు. ఈ కారణాంకాలు ఇంకొక పేరే భాజకాలు. భాజకాలు అన్న కారణాంకాలు అన్న ఒకటే. ఓకే, ఇప్పుడు వీటిలో ఉమ్మడి కారణాంకాలు చూడండి. ఒకటి ఒకటి, రెండు రెండు, మూడు మూడు, నెక్స్ట్ ఆరు ఆరు. సో ఉమ్మడి కారణాంకాలు, ఉమ్మడి కారణాంకాలు చెప్పండి ఏమున్నాయి ఇక్కడ? ఒకటి రెండు మూడు ఆరు, అంతేనా? సో ఒకటి రెండు మూడు ఆరు, ఇవన్నీ కూడా ఉమ్మడి కారణాంకాలు అండి. సో ఉమ్మడి కారణాంకాలు ఎప్పుడు ఎప్పుడైనా చూడండి మీరు, ఉమ్మడి కారణాంకాల్లో కనిష్ట ఉమ్మడి కారణాంకం ఎప్పుడూ కూడా ఒకటే ఉంటుంది, కనిష్ట ఉమ్మడి కారణాంకం. సో దాంతో మనకు పెద్దగా సంబంధం లేదు, అవసరం కూడా లేదు. కనిష్ట ఉమ్మడి కారణాంకం, కనిష్ట కనిష్ట ఉమ్మడి కారణాంకం ఏమవుతుందండి? ఒకటి అవుతుంది. ఇది ఎప్పుడు లేదా ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ కూడా ఒకటే. ఈ స్టేట్మెంట్స్ ఇస్తూ ఉండొచ్చు నాకు తెలిసి. వీటిలో గరిష్ట ఉమ్మడి కారణాంకం ఏంటి? ఇవన్నీ ఉమ్మడి కారణాంకాలే. ఈ ఉమ్మడి కారణాంకాల గరిష్ట సంఖ్య ఏదండి? ఆరేనా? అంటే ఏంటండి? గరిష్ట ఉమ్మడి కారణాంకం. ఓకే, ఏమవుతుందండి? ఆరు అవుతుంది. సో ఈ ఉమ్మడిన పదానికి ఎలా రాయొచ్చండి? సామాన్యం రాయొచ్చండి, సామాన్య. సో దీన్ని షార్ట్ కట్ చేద్దాం ఇప్పుడు. గ స క, గ స క, గరిష్ట సామాన్య కారణాంకం. దీన్ని ఒక విధంగా మనము గ స బ అని కూడా అంటాం. ఎందుకు బ అంటాం? ఇప్పుడే చెప్పాను మీకు, కారణాంకం అన్నా భాజకం అన్నా ఒకటే. గరిష్ట సామాన్య భాజకం, గరిష్ట సామాన్య కారణాంకం. సో కొన్నిసార్లు గాసాక అంటాడు, కొన్నిసార్లు గాసాబా అంటాడు. గాసాక అన్నా గాసాబా అన్నా ఒకటే అని. ఏంటంటే అది హెచ్సిఎఫ్. దీనికి ఒక విధంగా వాడు ఏం చెప్తున్నాడంటే H C F means highest common factor, F means factor. So కొన్ని కొన్నిసార్లు హెచ్సిఎఫ్ అనకుండా జీసిడి అంటాడండి. జీసిడి అయినా H C F, greatest common divisor, greatest common divisor, divisor means భాజకం.
ఓకే, సో ఇక్కడ గసాక గసాబా ఎలా ఉంటుందో హెచ్సిఎఫ్ జీసీడీ కూడా అలానే ఉంటుంది. దీన్ని వాడు ఇలా కూడా రాయొచ్చు, హెచ్సి హెచ్సిఎఫ్ బదులు డి కూడా రాయొచ్చండి, హైయెస్ట్ కామన్ డివైజర్. ఈ జీసీడీని వాడు జీసీఎఫ్ అని కూడా రాయొచ్చు, గ్రేటెస్ట్ కామన్ ఫ్యాక్టర్. ఇవన్నిటికీ కూడా ఒకటే మీనింగ్, గసాబా గసాక. ఓకే, సో హెచ్సిఎఫ్ అన్నా జీసీడీ అన్నా జీసీఎఫ్ అన్నా హెచ్సి హెచ్సిడి అన్నా ఒకటేని, కన్ఫ్యూజ్ అవ్వకండి. సో మనకి ఇక్కడ రెండు లేదా అంతకంటే ఎక్కువ సంఖ్యలు ఇచ్చి వాటికి గసాగా లేదా గసాక లేదా గసాబా కనుగొమన్నప్పుడు ఆ సంఖ్యలు మనం ఏం చేయాలండి? కారణాంకాలు రాయాలి. ఆ కారణాంకాలు ఉమ్మడి కారణాంకం ఏదైతే ఉంటుందో ఆ ఉమ్మడి కారణాంకాల గరిష్ట, గసాబా మీన్స్ గరిష్ట కదా, అందుకే గరిష్ట సంఖ్య ఏదైతే ఉంటుందో అదే మనకి ఏమవుతుంది? గసాబా అనేది అవుతుంది. ఓకే, సో ఇది మనకి ఫిఫ్త్ క్లాస్లో ఈ ఉమ్మడి కారణాంకాలను బేస్ చేసుకున్న కాన్సెప్ట్. సో దీన్ని బేస్ చేసుకుని మనకి ఏం చేశాడంటే గసాబాని ఎలా కనిపెట్టాలో చెప్పాడు వాడు. అయితే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మనము ఉమ్మడి కారణాంకాలు రాసి వాటిలో గరిష్ట ఉమ్మడి కారణాంకంగా దేనైతే ఉంటుందో తెలుసుకొని అది మనం గసాబాకి చెప్పాలంటే కొంచెం టైం వేస్ట్ అవుతుంది. సో గసాబాకి కూడా కొన్ని షార్ట్ కట్స్ ఉంటాయండి. సో అవేంటో ఒకసారి చూద్దాం. చూడండి, ఇక్కడ పన్నెండు ఇరవై నాలుగు ముప్పై ఆరు ఈ మూడు సంఖ్యలకి కూడా మనము హెచ్సిఎఫ్ లేదా జీసీడీ లేదా గసాబా అనేది కనుక్కుందాం. సో ఎల్సిఎం లాగే వీటికి కూడా చాలా పద్ధతులు ఉంటాయి. ఫస్ట్ చూడండి ఇక్కడ, సో మనకి చాలా వరకు చాలా ఓల్డ్ మెథడ్ ఏంటి ఇది. సో ఫస్ట్ ఏం చేయాలంటే ఈ రెండు సంఖ్యలకి గసాబా కనిపెట్టాలండి, లేదా ఈ రెండు సంఖ్యలకి గసాబా కనుక్కోవాలి, లేదా ఈ రెండు సంఖ్యలకి గసాబా కనుక్కోవాలి. ఏ రెండు సంఖ్యలు తీసుకున్నా పర్లేదు. సో జనరల్గా వాళ్ళు ఏం చెప్తుంటారంటే గరిష్ట సంఖ్య అలాగే కనిష్ట సంఖ్య తీసుకోమంటారు, లేదా గరిష్టంగా రెండు సంఖ్యలు తీసుకోమంటారు. ఏమైనా తీసుకోవచ్చు. ఫస్ట్ నేను ఇరవై నాలుగు ముప్పై ఆరు తీసుకుంటున్నాను. ఇరవై నాలుగు ముప్పై ఆరు ఈ చిన్న సంఖ్యతో పెద్ద సంఖ్యని భాగించాలండి. ఇరవై నాలుగు ఒకట్ల ఇరవై నాలుగు. సో ముప్పై ఆరు మైనస్ ఇరవై నాలుగు అంటే ఎంత అవుతుందండి? పన్నెండు అవుతుంది. ఇప్పుడు వచ్చిన ఈ శేషంతో ఈ సంఖ్య ఏ సంఖ్యతో భాగించామో, ఏదైతే డివైజర్ ఉందో దాన్ని భాగించాలి. ఇరవై నాలుగుని భాగించండి. సో పన్నెండు రెళ్ళ ఇరవై నాలుగు, శేషం ఎంత వచ్చిందండి? సున్నా వచ్చింది. శేషం సున్నా వచ్చిందంటే ఏ సంఖ్యతో భాగించినప్పుడు శేషం సున్నా వచ్చింది? పన్నెండు తోటి. అంటే ఇక్కడ ఇరవై నాలుగు ముప్పై ఆరు ఈ రెండు సంఖ్యలకి గసాబ్ ఏమవుతుందంటే పన్నెండు అనేది అవుతుంది. ఓకే, ఇప్పుడు ఈ రెండు సంఖ్యలకి గసాబా కనుక్కున్నామండి. ఇప్పుడు మిగిలిన సంఖ్య ఏంటి? పన్నెండు. ఆ రెండు సంఖ్యల గసాబాతోటి మిగిలిన సంఖ్యకి మనం భాగించాలి. ఆ రెండు సంఖ్యల గసాబా ఎంత అండి? పన్నెండు. మిగిలిన సంఖ్య ఏంటండి? పన్నెండు. సో ఈ గసాబాతోటి మిగిలిన సంఖ్యను భాగించినట్లయితే ఏమొస్తుంది చూడండి, పన్నెండు ఒకట్ల పన్నెండు, శేషం సున్నా. శేషం సున్నా వచ్చింది. ఎప్పుడు వచ్చింది? పన్నెండుతో భాగించినప్పుడు వచ్చింది. అంటే అర్థం ఏంటి? ఈ పన్నెండు ఈ గసాబా పన్నెండుకి రెండింటికి కూడా గసాబా ఏమవుతుందంటే పన్నెండు అనేది అవుతుంది. అంటే మొత్తంగా ఇక్కడ మనకి పన్నెండు ఇరవై నాలుగు ముప్పై ఆరు ఈ మూడు సంఖ్యలకి గసాబా లేదా హెచ్సిఎఫ్ ఏమవుతుందంటే పన్నెండు అనేది అవుతుంది. ఓకే, ఇది చాలా ఓల్డ్ మెథడ్. ఇది మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ కూడా యూజ్ చేయకూడదు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ యూజ్ చేయకూడదు కాదు, యూజ్ చేయొచ్చు. కానీ ఎటువంటి సంఖ్యలకు యూజ్ చేయాలంటే మనకి నాలుగు అంకెల సంఖ్యలు ఐదు అంకెల సంఖ్యలు గసాబా ఇచ్చినప్పుడు ఈ మెథడ్ యూజ్ చేస్తే బెటర్.
చిన్న చిన్న సంఖ్యలకి ఈ మెథడ్ అవసరం లేదండి. చిన్న చిన్న సంఖ్యలకి ఏ మెథడ్ చేయాలి చూడండి. ఇక్కడ పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు ఈ మూడు సంఖ్యలకి స్టెప్స్ మెథడ్ యూజ్ చేసుకుంటే మంచిదండి. స్టెప్స్ మెథడ్లో మీకు ఎల్సీఎంలో చెప్పాను. ఎల్సీఎం ఏం చెప్పాను? ఆ స్టెప్స్ మెథడ్ యూజ్ చేసినప్పుడు ఆ సంఖ్యల్లో ఆ సంఖ్యలు ఏ సంఖ్యతో డివిజన్ అవ్వాలి? ప్రధాన సంఖ్యతో డివిజన్ అవ్వాలి. అంటే రెండు మూడు నాలుగు సారీ రెండు మూడు ఐదు ఏడు పదకొండు పదమూడు ఈ సంఖ్యతో డివిజన్ అవ్వాలి. ఓకే, సో ఈ సంఖ్యలతో ఏదో ఒక డివిజన్ అయితే మనం డివిజన్ చేసుకున్నాం. కానీ గసాబా చేసినప్పుడు స్టెప్స్ మెథడ్లో ఈ మూడు సంఖ్యలకి ఈ ప్రధాన సంఖ్యలు యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ మూడు సంఖ్యలు గరిష్టంగా ఏ సంఖ్యతో డివిజన్ అవుతున్నాయో ఆ సంఖ్య తీసుకుంటే చాలు. మూడు సంఖ్యలు డివిజన్ అవ్వాలండి. ఇక్కడ ఎన్ని సంఖ్యలు ఇచ్చాడు? ఒకటి రెండు మూడు. మూడు సంఖ్యలు ఇస్తే ఆ మూడు సంఖ్యలు డివిజన్ అవ్వాలి ఒకే సంఖ్యతో. ఎల్సిఎం అలా కాదు, ఇచ్చిన మూడు సంఖ్యల్లో కనీసం రెండు సంఖ్యలు, వాడు పది సంఖ్యలు ఇవ్వని, పది సంఖ్యలు ఇచ్చినా సరే కనీసం రెండు సంఖ్యలు డివిజన్ అయితే చాలు, మనం ఎల్సిఎం చేయొచ్చు. కానీ గసాబా చేయాలంటే ఖచ్చితంగా వచ్చిన సంఖ్యలు అన్నీ డివిజన్ అవ్వాలి. ఈ మూడు సంఖ్యలు ఒకే సంఖ్యతో డివిజన్ అయితేనే డివిజన్ చేయాలి, లేకపోతే చేయవలసిన అవసరం లేదు. పన్నెండు, ఇరవై నాలుగు, ముప్పై ఆరు దేంతో డివిజన్ అవుతాయండి? రెండుతో డివిజన్ అవుతాయి, నాలుగుతో అవుతాయి, ఆరుతో అవుతాయి, పన్నెండుతో కూడా డివిజన్ అవుతాయి. మీరు ఏ సంఖ్య తీసుకున్నా పర్వాలేదు, డైరెక్ట్గా పన్నెండు తీసుకున్నా పర్వాలేదు, లేదా ఆరు తీసుకున్నా పర్వాలేదు, లేదా నాలుగు తీసుకున్నా పర్వాలేదు. సో నాలుగు తీసుకుందాం పోనీ. నాలుగు మూడుల పన్నెండు, నాలుగు ఆరుల ఇరవై నాలుగు, నాలుగు తొమ్మిదిల ముప్పై ఆరు. ఏమొచ్చాయి ఇక్కడ? మూడు ఆరు తొమ్మిది. ఈ మూడు ఆరు తొమ్మిది మళ్ళీ ఏదైనా ఒక సంఖ్యతో డివిజన్ అవుతాయా? ఈ మూడు సంఖ్యలు డివిజన్ అవ్వాలి. ఏ సంఖ్యతో డివిజన్ అవుతాయండి? మూడుతో డివిజన్ అవుతాయి, అంతేనా? సో మూడు ఒకట్లు, మూడు రెండు, మూడు మూడు. మనకు వచ్చిన కింద వచ్చిన ఈ సంఖ్యల్లో ఒక సంఖ్య కానీ ఒకటి వస్తే మిగిలిన రెండు సంఖ్యలు అవి ఏ వచ్చినా నీకు అనవసరం. ఒక సంఖ్య ఒకటి వస్తే అక్కడితో ప్రాసెస్ ఆపివచ్చు. లేదనుకుంటే ఇచ్చిన వచ్చిన మూడు సంఖ్యలు కూడా మనకి ఏ సంఖ్యతో డివిజన్ అవ్వకపోయి అనుకోండి, అప్పుడు కూడా ప్రాసెస్ ఆపివచ్చు. ప్రాసెస్ ఆపాలంటే ఇచ్చిన సంఖ్యల్లో లాస్ట్లో మనకి ఫైనల్గా ఆ వచ్చిన సంఖ్యలో ఒక సంఖ్య ఒకటి వచ్చినా, లేదా ఇచ్చిన మూడు సంఖ్యలు వచ్చిన మూడు సంఖ్యలు కూడా ఇంకా ఏ సంఖ్యతో డివిజన్ అవ్వకపోయినా ప్రాసెస్ ఆపివచ్చండి. సో అలా ఆపేసిన తర్వాత ఈ కింద ఉండే సంఖ్యలు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ సైడ్ ఏ సంఖ్యలతో వచ్చాయో ఆ సంఖ్యలు తీసుకుంటే చాలు. ఏమొచ్చాయండి? నాలుగు మూడు అంటే నాలుగు ఇంటూ మూడు ఎంత అవుతుందండి? పన్నెండు. అంటే ఇక్కడ పన్నెండు ఇరవై నాలుగు ముప్పై ఆరు గసాబ్ ఏమవుతుందంటే పన్నెండు అనేది అవుతుంది. ఇక్కడ కూడా పన్నెండు వచ్చింది కదా మనకి. ఓకే, సో ఎక్కువగా మనం ఈ మెథడ్ యూజ్ చేసుకుంటే మంచిదండి, స్టెప్స్ మెథడ్. ఇదైతే భాగాహార పద్ధతి అండి. ఈ భాగాహార పద్ధతిలో మనం చేయొచ్చు, చేయకూడదని కాదు. వీటికి మనకి కొంచెం ఒక నాలుగు ఇంకా సంఖ్యలు ఇస్తుంటాడు. ఎలాగంటే నాలుగు వేల మూడు వందల ముప్పై ఆరు, అలాగే ఐదు వేల రెండు వందల ఎనభై ఆరు, వీటికి గసాబా కనుక్కోమంటాడు. సో అలాంటి సందర్భంలో మనము ఈ మెథడ్ యూజ్ చేసుకుంటే మంచిది.
ఓకే, సో ఎలా చేసినా వస్తుంది. ఇలాంటి దగ్గర రెండే సంఖ్యలు కాబట్టి మనకి ఈజీగా తెలిపోతుంది. ఓకే, గసాబాకు కూడా కసాగులానే చాలా పద్ధతులు ఉంటాయి. అయితే మనకి అవి ఏవి కూడా అవసరం లేదు. సెకండ్ మెథడ్ ఒక్కటి బాగా నేర్చుకుంటే సరిపోతుందండి గసాబా చేయడానికి. నెక్స్ట్ గసాబాకి ఇంకొక మెథడ్ ఉంటుంది, అదైతే ఖచ్చితంగా నేర్చుకోవాలి మనం, ప్రధాన కారణాంక పద్ధతి. ఓకే, సో కసాగుకి ప్రధాన కారణాంక పద్ధతిలో పద్ధతి వస్తుంది, అలాగే గసాబా కూడా వస్తుంది. ఆ రెండు కూడా మనకి ఎక్కడ యూజ్ అవుతాయి అంటే సిక్స్త్ క్లాస్లోన బాగా యూజ్ అవుతాయండి. ఓకే, సో కసాగు గసాబాకి సంబంధించి డెప్త్గా మీకు ఏం చెప్పలేదు నేను. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో కొన్ని క్వశ్చన్స్, చిన్న చిన్న క్వశ్చన్స్ ఇస్తే అవి ఎలా చేయాలో కొన్ని మెథడ్స్ చెప్పాను. సిక్స్త్ క్లాస్లో మనకి కసాగు గసాబు అనే కాన్సెప్ట్ ఉంటుందండి. సో అక్కడ మీకు నేను ఈ ఎల్సిఎం హెచ్సిఎఫ్కి సంబంధించిన కాన్సెప్ట్ డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే.